సువ్వి కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి బంగారు రంగ సువ్వి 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 కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి సువ్వి అసువి సువ్వి సువ్వి సువ్వి. పచ్చాని పందిరి వేసి పంచవన్నెల ముగ్గులు పెట్టి పేరంటాళ్ళు అందరు కలిసి పసుపు దంచారే. పచ్చాని పందిరి వేసి పంచవన్నెల ముగ్గులు పెట్టి పేరంటాళ్ళు అందరు కలిసి పసుపు దంచారే. సువ్వి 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 కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి బంగారు రంగ సువ్వి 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 సువ్వి. మేనమామ వచ్చినాడు మంచి చీరలు తెచ్చినాడు కుచ్చి పోసి కట్టారమ్మ మోహనంగికి. మేనమామ వచ్చినాడు మంచి చీరలు తెచ్చినాడు కుచ్చు పోసి కట్టారమ్మ మోహనంగికి. సువ్వి సువ్వి ఆ సువ్వి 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 కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి బంగారు రంగ సువ్వి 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 ఆ సువ్వి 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 సువ్వి. కంకణాలు చేతికి కట్టి ప్రేమ అక్షింతాలిచ్చి మురితీలంతా కలిసి వచ్చి దీవెనలివ్వరే. కంకణాలు చేతికి కట్టి ప్రేమ అక్షింతాలిచ్చి మురితాలంతా కలిసి వచ్చి దీవెనలివ్వరే. సువ్వి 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 కావేటి రంగ సువ్వి కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి కస్తూరి రంగ సువ్వి బంగారు రంగ సువ్వి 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 సువ్వి. ముక్కోటి దేవతలంతా వరములిచ్చి విజయము చేసి 10 కాలాలు పచ్చంగుండని దీవెనలివ్వరే. ముక్కోటి దేవతలంతా వరములిచ్చి విజయము చేసి 10 కాలాలు పచ్చంగుండని దీవెనలివ్వరే. సువి సువి అసువి సువి సువి కస్తూరి రంగ సువి కావేటి రంగ సువి బంగారు రంగ సువి సువి అసువి సువి సువి కస్తూరి రంగ సువి కావేటి రంగ సువి సువి అసువి సు.